Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి అలానే బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి కదా కిలా కాటు. మీవేనా కాడివా? ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి డెబ్బై చెప్పు.
One lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి? కలిపినాయి కలిపినాయి. భరోసా బాగా సేద్యానికి ఎవరికైనా గ్యారంటీనా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపడ.
కంపాడు వాసేసలు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? మీ పేరు?
వ్యాపార వ్యాపారం.
వ్యాపారమేనా? కానీ కానీ
నేను మొబలా నాన్న ఇచ్చానులే.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు కూడా.
నిన్న ఇచ్చాను పోయి కాసే. ఉన్నలే అట్టే ఉన్నలే, నేను ఇచ్చానులే. నిన్న మా మొబలా ఇచ్చలే, ఆడ వాళ్ళు పాలు పోతున్నాను పోయినా.
రైట్, ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా సేకరిద్దాము, నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి అరవై యాభై ముప్పై ఒకటి ముప్పై ఏడు.
తొంభై ఒకటి అరవై యాభై ముప్పై ఒకటి లాస్ట్ ముప్పై ఏడు. అంటే మల్లికార్జున.
మల్లికార్జున.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.